ఉదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ మంగళవారము. చూడండి, పొయ్యి కాడైతే కూర్చున్నాను. కట్టెలు అయితే మంచిగా అంటుకున్నాయి, బాగా మండుతున్నాయి. అయితే వెంట్రుకలు బాగా తెల్లగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆ పసుపు అంటించుకొని అంటించుకొని కొన ఎంటికలు మాత్రమే, ఆ కొన ఎంటికలు తెల్లగైనాయి కదా అని ఇండికా షాంపూ పెడితే మొత్తం ఎంటికలు తెల్లగా అవుతున్నాయి. అదే భయం చిక్కించుకొని నేను అస్సలు షాంపూ పెట్టినట్టునే అయిపోయినా. ఏం చేయాలి ఫ్రెండ్స్, అస్సలు హెన్నా పెట్టుకోవాలని అనుకుంటున్నా కానీ దానివల్ల కూడా ఎఫెక్టే పడుతుందేమో అని భయం అవుతుంది. నాలుగైదు ఎంటికలు పోయి ఇప్పుడు పది పదహైదు ఎంటికలు అయినాయి. ఆ పది పదహైదు ఎంటికల కానించి ఒక ముప్పై ఎంటికల దాకా తెల్లగైనాయి. మొత్తం నెత్తి మొత్తం తెల్లగా అయితే ఇంకా అప్పుడు మొత్తం అంత కలర్ కొట్టుకుంటూ ఉండాల్సి వస్తుంది కదా. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను షాప్కి వెళ్ళేటప్పుడు అయితే కాటుక పూసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఈ చలికాలంలో వేడి వేడి నీళ్ళు ఎంత బాగుంటాయి కదా ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద అందుకోసం పొయ్యి కానించి అసలు లేయకుండా నేను పొయ్యి కాడ కూర్చొని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. అబ్బా, ఈ ఎంటికలకి ఏమైనా ట్రిక్ చెప్తే చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేయాలనో అసలు. నేనైతే కాటుక పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, అంతే. కాకపోతే పది మందిలోకి వెళ్ళేటప్పుడు ఆ కాటుక పెట్టుకొని పోతే మనకు నెత్తి ఇట్లా అనుకున్నా కూడా అంటుతుంది కదా. ఏం చేద్దాము, పూర్తిగా నల్లగా కావాలంటే ఏం చేయాలి, ఏమన్నా వేరే ట్రిక్స్ ఉన్నాయా చెప్పండి ఫ్రెండ్స్. అవి అయితే అవి అంటించుకోవడం వల్ల ఇంకా తెల్లగానే అవుతున్నాయి ఎంటికలు. ఏం చేయాలి, మీకేమైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అందరికీ శుభ మంగళవారం. ఆ జమలమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.